కృష్ణ కర్ణామృతం మొదటి భాగంలో పదిహేనవ శ్లోకం అర్థం తెలుసుకుందాం. అవ్యాజ మంజుల ముఖాంబుజ ముగ్ధ భావైః ఆస్వాద్యమాన నిజ వేణు వినోదనాదం ఆక్రీడతామరుణ పాద సరోరుహాభ్యాం మాంద్రే మదీయ హృదయే భువనాద్రమోజః. సహజ సుందరమైన శ్రీముఖ పద్మం యొక్క మనోహర భావనలతో తన వేణునాద వినోదాన్ని ఆస్వాదిస్తూ లోకాలకు చల్లదనాన్ని చేకూర్చేటువంటి తేజరూపం తన ఎర్రనైన పాదపద్మములతో నా హృదయంలో క్రీడించుగాక అని బిల్వమంగళుడు కృష్ణుణ్ణి వేడుకుంటున్నాడు. కృష్ణుడు ఇచ్చిన సంకేతాలతో వేణునాదంతో యమునా నది సమీపంలో నిర్మలమైన ప్రకాశవంతమైన వానీర కుంజము దగ్గరకు రాధను తీసుకువెళ్తాడు. అది చూసినటువంటి బిల్వమంగళుడు ఇలా వర్ణిస్తాడు. ఇక్కడ ఆ కాంతిపుంజము నా సఖిల హృదయాలలో ఆనందంగా క్రీడించుగాక అని చెప్తున్నాడు. ఎందుకంటే శ్రీ రాధ మా హృదయంలోనే ఉంది. అంటే తన రెండు ఎర్రనైన పాదపద్మాలతోటి అతను క్రీడించుగాక, ఆ క్రీడ అనేటువంటిది ఎప్పుడూ నా మనసులోనే ఉండుగాక. అంటే అతని పాదస్పర్శతో మృదువుగా మారిన మా హృదయంలో ఆ తేజో కాంతి క్రీడించుగాక. వియోగంలో వారి హృదయములు బాధతో దహించబడుతున్నాయి కాబట్టి అతని పాదాల స్పర్శతో వారి హృదయాలు మృదువుగా మారాలి అని అని చెప్తూ ఇంకా ఇలా చెప్తున్నాడు బిల్వమంగళుడు. ఓ కాంచనవల్లి, ఆడ తుమ్మెదలు పద్మవనాన్ని త్వర త్వరగా వదిలి వెళ్తూ ఉన్నాయి. అలాగే మధుసూదనుడు అనే మగతుమ్మెద మీకు ఏకాంత ప్రదేశంలో ఆనందాన్ని చేకూర్చడానికి రాబోతుంది అని ఇక్కడ చెప్తున్నాడు. అంటే రాధ ఎక్కడికి ఎప్పుడు వెళ్ళాలో తెలిపే అతని ముఖపద్మ వ్యక్తీకరణను ఆస్వాదించు వేణునాదాన్ని పోలిన నాదము చేస్తూ ఉంటాడు. అంటే ఆ తేజోకాంతి నా హృదయంలో ఎప్పుడూ ఉండాలి అని చెప్పి బిల్వమంగళుడు కోరుకుంటున్నాడు శ్రీకృష్ణుణ్ణి.